Congratulations all the team.
అంటే టీజర్ చాలా బాగుంది SreeVishnu గారు, టీజర్ చాలా బాగుంది.
Thank you thank you sir, thank you
మిమ్మల్ని క్వశ్చన్ అడిగే ముందు ఇందాక నుంచి స్రవంతి గారు ఆడవాళ్ళు గొప్ప మగవాళ్ళు గొప్ప అని వచ్చిన ప్రతి ఒక్కళ్ళని అడిగేస్తున్నారు ఆవిడ. నేనేమంటానంటే అసలు మీరు గొప్ప కాదో మీకే తెలియనప్పుడు, మీరు అందరినీ అడుగుతున్నప్పుడు ఇంకా మీరు గొప్ప కాదో ముందు మీకే తెలియనప్పుడు అవతల వాళ్ళు ఏం చెప్తారు? సరే, జస్ట్ కిడింగ్ అనుకోండి. విష్ణు గారు,
sir. Sir
మీరు ఈ మధ్య వరుస పెట్టి సక్సెస్లు కొడుతున్నారు. అయితే మీలో ఒక నటుడు ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చూపించాలి అన్న తపన మీకు ఎప్పుడూ ఉంటుంది. గతంలో కూడా మీరు చాలా ప్రయోగాలు చేశారు. ఇంతకుముందు నేను ఓసారి కూడా అడిగాను మిమ్మల్ని.
అవును సార్, అవును.
లైన్లో సక్సెస్లు వస్తున్నప్పుడు మళ్ళీ ఇది ఒక ప్రయోగం అనుకోవాలా, లేకపోతే పూర్తి ఎంటర్టైన్మెంట్ అనుకోవాలా?
100% ఎప్పుడు ప్రయత్నించినా మంచి కథ దొరికితే చేద్దామనే ఉద్దేశానండి ఎప్పుడు కూడా. కానీ అస్తమానం మనకు అది దొరకదు, ఒక్కొక్కసారి మిస్ అవుతూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు పాయింట్ నచ్చిన ఎగ్జైట్ అయి చేసేస్తాం. ఫుల్ ఫ్లెడ్జ్గా ఒక కంప్లీట్ కథ, గొప్ప కథ, కొత్త కథ దొరకటం అనేది చాలా అరుదు. నాకు లక్కీగా దొరుకుతున్నాయండి అలాగా. సో నేను నా ప్రాధాన్యత అయితే ముందు కథకే ఇస్తా, తర్వాత మిగతా అన్నీ.
హర్షిత్ గారికి సార్, సాధారణంగా ఒక చిన్న టీజరు గ్లిమ్స్ వచ్చేసరికి కథ ఏంటి అన్నది కొంతవరకు ఒక అవగాహన వస్తుంది.
నమస్తే సార్.
మీరు కూడా కొంచెం లీడ్ ఇస్తారు, మాకు కూడా వస్తుంది. బట్ ఇంతవరకు వచ్చిన గ్లిమ్స్ కానీ ఈ టీజర్ కానీ అసలు కథ ఏంటి అన్నది తెలియకుండా ఏదో డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్ చేసి చాలా ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తున్నారు. అసలు ఒక్క లైన్లో చెప్పాలంటే కథ ఏంటి?
అంటే మీరు అన్నది అది పాజిటివ్గానే తీసుకుంటాం సార్, ఎందుకంటే కథ ఇంకా అర్థం కాలేదని.
పాజిటివ్, 100% పాజిటివే.
ఓకే, ఒక లైన్లో కథ అంటే నేను విష్ణు గారికి కూడా చెప్పలేకపోయినది, ఒక 2 గంటలు పట్టింది ఇది కథ పూర్తిగా. బట్ ఆడమగ అనేది boiling down to that always ఆ జెండర్ వార్. సో నేను స్పెసిఫిక్గా అది అన్నాను కానీ, బట్ అది ఈ తరంలో ఎలా ఉందో ఒకప్పుడు అలానే ఉండేది. బట్ మాతృస్వామ్యం అనే దాంతో ఓపెన్ చేసాం. సో మాతృస్వామ్యం అంటే ఇప్పుడు పితృస్వామ్యం. మనం ఇందాక మ్యామ్ అడిగినట్టు అందరికి ఇంటి పేర్లతో సహా అన్ని నాన్నలు వీళ్ళవే ఉన్నాయి. అప్పట్లో అలా ఉండేవి కాదు కొన్ని ఏరియాస్లో. సో ఆటోమేటిక్గా దానివల్ల ఒక అధికారం వస్తుంది, అధికారం వల్ల ఒక పొగరు వస్తుంది, పొగరు వల్ల ఒక డామినెన్స్ వస్తుంది. సో ఒక డామినెన్స్ ఉన్న ఒక అప్పటి టైమ్స్లో అలా ఉంటే ఈ టైమ్స్లో ఇలా ఉంది అనేది one of the main core plots
ఇప్పటికీ కేరళలో మాతృస్వామ్యమే నడుస్తుంది.
ఉంది. అస్సాం, కేరళ ఇలాంటి వాటిల్లో ఇంకా అది సస్టైన్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
So that is the core plot. But దానికి అరైవ్ అవ్వటానికి ఫస్ట్ ఇది ఒక జనరేషనల్ జెండర్ థింగ్ అని చెప్పాను. జనరేషన్ అనగానే మనకి వారసత్వాలు గుర్తొస్తాయి, తరతరాలు గుర్తొస్తాయి, అది అనగానే మళ్ళీ మగవాడే గుర్తొస్తాడు. సో ఇది దీని మీద నడిచే మెయిన్ పాయింట్ సార్. యా,
అంటే ఎన్ని కాలాల్లో నడుస్తుంది?
ఇది ఒక 5 పీరియడ్స్లో ఉంటుంది సార్ మొత్తం.
5 పీరియడ్స్, 5 పీరియడ్స్లో నడుస్తుంది.
Yeah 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 yeah
Okay okay okay, thank you.
అది కూడా కలికాలం కూడా ఉంటుంది.
కలికాలం కూడా ఉంటుందా?
మూర్తి గారు అయిపోతే మొదలెడదామని వారు. అయ్యా, మీ ట్రైలర్ మాత్రం దుమ్ము లేచిపోయింది ఈ మధ్య రోజులో.
Thank you, thank you.
ఈ టీజర్ ఓకే, టీజర్ ఈ మధ్య రోజుల్లో వచ్చిన సినిమా ట్రైలర్స్ ఎన్నిటి మీదో చాలా ఎక్స్ట్రాడినరీగా, ఎన్గ్రాసింగ్గా, క్యాప్టివేటింగ్గా, క్యాప్చరింగ్గా ఉంది మీ ట్రైలర్.
Thank you, thank you.
దీనికి తగ్గట్టుగా అంటే ఒక 2 నిమిషాలు 2.5 నిమిషాల్లో కట్ చేసే టీజర్ని మొత్తం ఒక 2.5 గంటలు 3 గంటలు సినిమా కట్ చేసేటప్పుడు దాని ఎలాంగేషన్లో కానీ అది కంప్లీట్గా ఇలాస్టిసిటీ అన్నది చాలా కష్టం, దాన్ని మెయింటైన్ చేయడం అన్నది. అది ఈ సినిమా ఎట్లా ఉంటుందా ఆ టెంపో?
సో ఇప్పుడు ఇది 2 నిమిషాల్లో కుదించామని నేను చెప్పట్లేదు, 2 నిమిషాల్లో ఏది చూపించగలమో అది మాత్రమే చూపించాం. అంటే you can imagine, ఇంకా దీని చుట్టూ చాలా హెవీ కంటెంట్ ఉంది. సో మేము ముద్దుగా ధైర్యంగా ఈసారి కింగ్ ఆఫ్ కంటెంట్ అని SreeVishnu గారికి పెట్టుకున్నాం, because he is that. So ఇంత కంటెంట్ని ఒక ఆయన ఒప్పుకొని ఇన్ని పాత్రలు చేసి ఆ కంటెంట్ని మళ్ళీ మిస్ అవ్వకుండా, జస్ట్ హీరోయిజం ఒకటే కాకుండా ఇవన్నీ చెప్పగలిగే విషయం ఇందులో అయితే ఉంది. సో 2 మినిట్స్లో కుదించి చెప్పలేదు, 2 మినిట్స్లో ఏది చెప్పగలమో అది మాత్రం చెప్పాం. So there is enormous content.
100. SreeVishnu గారు, ఇప్పుడు నార్మల్గా మీరు చాలా కష్టపడుతున్నారు, మంచి మంచి కంటెంట్ తీసుకుని చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, సక్సెస్లు కూడా మీకు వస్తున్నాయి కాబట్టి ప్రొడ్యూసర్లు మీ దగ్గరికి వస్తున్నారు. కానీ ఈ సినిమాతో మీరు స్వాగ్ అనే సినిమాతో బిగ్గెస్ట్ హిట్ కొట్టగలను నేను అనే నమ్మకం మీకున్నదా సార్? బిగ్గెస్ట్ హిట్, ఊరికే జనరల్ సక్సెస్లు జనరల్ హిట్స్ కాదు.
అంటే ఈ సినిమా చేద్దాం అనుకున్నప్పుడు ట్యాగ్ మేము అచ్చ తెలుగు సినిమా అని పెట్టామండి. నాది అది సక్సెస్ అంటే ఏంటంటే ఇదిరా తెలుగు సినిమా అని మిగతా భాషలన్నీ చెప్పుకునే కంటెంట్ అయితే ఉంది. ఖచ్చితంగా మన తెలుగులోనే కాదు ప్రతి లాంగ్వేజ్లో, అంటే ఇది మేము తెలుగులోనే చేసాం, ప్రతి వాళ్ళు ఒకసారి తొంగు చూస్తారనమాట. అమ్మ నీ అమ్మ అంటే తెలుగులో అంటే తెలుగులో అంటే ఈ సినిమా చూసే కూడా ఆశ్చర్యపోతారు, ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అటువంటి కంటెంట్ ఉంది. అది కొత్త కంటెంట్, వెరైటీ కంటెంట్ ఎప్పుడు చేసినా తెలుగు ఆడియన్స్ మనకి హిట్ ఇస్తారు, అది డౌట్ లేదు దాంట్లో. హిట్ కంటే కూడా కీర్తి అనేది చాలా గొప్పగా వస్తుంది ఈ సినిమాకి వర్క్ చేసిన వాళ్ళందరికీ. అట్ the same time Telugu వాళ్ళు కానీ గట్టిగా ఫీల్ అవుతుంది.
అంటే ఇప్పుడు పీపుల్స్ మీడియా అన్నదానికి ఒక రికగ్నిషన్, ఒక ఫేమ్ అండ్ నేమ్ ఉన్నాయి. దీనిలోని ఇప్పుడు మీరు ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ట్రావెల్ చేసి ఉంటారు ఈ స్క్రిప్ట్తో, షూటింగ్తో.
ఇంతకు ముందు కూడా ఒక సినిమా మేము రాజరాజ చేసామండి
కాదు, ఆయనతో కాదు, ఈ కథతో మాట్లాడుతున్నాను.
ఈ కథతో. యా యా అవును అవును.
ఈ కథతో ఒక 2 ఏళ్ళైనా ట్రావెల్ చేసి ఉంటారు, బిట్ బిట్ దాన్ని ఎంజాయ్ చేసి ఉంటారు. మీకు you must have some confidence to say that it is going to hit the bull's eye అనే ఒక కాన్ఫిడెన్స్ మీ మాటల్లో. మీరు ఊరికే లౌక్యంగా చెప్పారు ఇందాక సమాధానం. I want a concrete answer.
ఏది
మీరు ఇంత కష్టపడి చేశారు.
సి డెఫినెట్గా ఈ సినిమా చూసిన ఎవరికన్నా సరే దిమ్మ తిరిగిపోతుంది. అక్కడ వరకు అయితే గ్యారంటీ చెప్పగలుగుతాను. అండ్ పీపుల్స్ మీడియాలో పీపుల్స్ కోసం చేసిన సినిమా ఇది. సో ఇది పీపుల్స్ కంటెంట్, ఇది మనందరి కంటెంటే. సో ఖచ్చితంగా ఇది ఇంకా అంటే మరీ మనం అలా చెప్పేసుకోకూడదేమో, కానీ ఇది మన తెలుగుని రిప్రజెంట్ చేస్తూ మాట్లాడుతున్నాను కాబట్టి మనం చెప్పుకోవచ్చు. మన దగ్గర కూడా ఇంత దమ్ముండే కథలు రాసి కథకులు ఉన్నారు అని ఒకసారి ప్రూవ్ చేసే సినిమా ఇది. దీన్ని హిట్ చేస్తారా లేకపోతే ప్రపంచం అందరికీ చూపిస్తారా అనేది మీ మీడియా చేతిలోనే పెట్టేస్తున్నాం. మీరు ఎంత సపోర్ట్ చేసి కంటెంట్ నచ్చితే ఎంత సపోర్ట్ చేసి ఎక్కడి దాకా తీసుకెళ్తారో దానికి మేము రెడీగా ఉన్నాం, అంతేనండి.
డైరెక్టర్ గారు,
విశ్వప్రసాద్ గారు, ఇప్పుడు ఈ సినిమా మీరు చాలా విచిత్రమైన కంటెంట్లా కనిపిస్తున్నది టీజర్లో చూస్తే కనుక.
విష్ణు గారు,
అండ్ మీకు ఆల్రెడీ ప్రీవియస్ సక్సెస్ ఉన్న హీరో ఇక్కడ, డైరెక్టర్ కూడా ఇక్కడ ఉన్నారు. ఈ సినిమా సక్సెస్ మీద, ఈ సినిమా రేపు రాబోయే బాక్స్ ఆఫీస్ రిజల్ట్ మీద మీదైన ఒపీనియన్, మీదైన కాన్ఫిడెన్స్ ఏంటి సార్?
అంటే బేసిక్గా సినిమాలు అన్నది ఓన్లీ బాక్స్ ఆఫీసే కాదండి. ఇప్పుడు మీకు మంచి సినిమాలు చెప్పంటే ఏ స్వాతి ముత్యం అన్న అలా ఎలా చెప్పుకుంటారో, ఇది ఒక అలాంటి ల్యాండ్ మార్క్ క్రియేట్ చేసే సినిమాలా ఉంటుంది ఇది.
స్వాతిముత్యం పెద్ద కమర్షియల్ హిట్ కూడా కదా సార్?
ఇది కూడా కమర్షియల్ హిట్ అవుతుందనే చెప్తున్నాను నేను.
అదే అదే సార్.
బాక్స్ ఆఫీస్ హిట్ కాదు, మీరేంటండి అలా చెప్తారు?
సో
నేను చెప్తున్నది బట్టి బాక్స్ ఆఫీసే కాదు, ఇది ఒక అంటే కొన్ని తరాల్లో, అంటే తరాలన్న చాలా పెద్ద విషయం. అట్లీస్ట్ ఒక 5 to 10 years back చూసుకొని మంచి సినిమాల లిస్ట్లో ఇది వస్తుందండి.
Sree Vishnu గారు, SreeVishnu గారు,
Very good sir.
డైరెక్టర్ గారు
SreeVishnu ఇక్కడ సార్, మీ టీజర్ చూస్తే నలుగురు ఐదుగురు హీరోయిన్లు ఉన్నారు.
సార్.
సో ఈవెంట్లో ఒక్క హీరోయిన్ కూడా తీసుకురాలేదు, మగవాళ్ళే గొప్ప అని నిరూపించుకోవడానికి అది.
లేదండి, లేదు. అంటే యాక్చువల్లీ మనం వాళ్ళకి స్వతంత్రం ఎక్కువ ఇవ్వటం వల్ల హాలిడేకి అని చెప్పి ఈవెంట్ ఉంది అన్న షార్ట్ నోటీస్లో చెప్పామన్నమాట. వాళ్ళు పాపం ఫారెన్ ట్రిప్లో ఉన్నారు అందరూ, ఇప్పుడే అలర్ట్ అయ్యారు, వచ్చేస్తారు. మగ మహారాజులు ఆర్డర్ వేసాక రాకుండా ఉంటారా? వేసాం, వస్తారు నెక్స్ట్ నుంచి.
విశ్వప్రసాద్ గారు, విశ్వ సార్, మీ బ్యానర్లో వరుసగా డిజాస్టర్లు వస్తున్నాయి, అది ఒక డైజెస్ట్ చేసుకోలేని విషయం.
గారు, డైరెక్టర్
సో ఈ సినిమా చూస్తే స్టార్ హీరోలను కాకుండా కంటెంట్ నమ్ముకొని చేసిన సినిమా అనిపిస్తుంది. మీరేమంటారు సార్?
అంటే వరుస డిజాస్టర్ అన్నది మరి దాన్ని అంటే మీరు ఫైనాన్షియల్ డిజాస్టర్ అంటున్నారా లేకుంటే అంటే డెఫినెట్గా రీసెంట్గా ఒకటి వచ్చింది అన్ఎక్స్పెక్టెడే, కానీ అంతకుముందు మనమే బాగానే రన్ అయిందండి.
Financial. Okay
so దానికి ముందు ఒకటి వడకపుట్టి రామస్వామి అని రన్ అయింది, అది బాగానే రన్ అయింది. సో అంటే ఈ సినిమా డెఫినెట్గా ఇందాకే చెప్పినాను నేను, it will be landmark movie అని. సో యా, రాజా సాబ్ త్వరలో ఏప్రిల్లో వస్తుంది. సో మాకు ఇప్పటిదాకా వచ్చిన లాసెస్ అన్ని అది కవర్ చేస్తుంది. సో అది వేరే విషయం.
okay okay.
SreeVishnu గారు, SreeVishnu గారు, ఇక్కడ SreeVishnu గారు.
ఆశిత్ గారు, ఆశిత్ గారు.